హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే నేను మంచి రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేశానండి. చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా అండి, ఎంత కలర్ఫుల్గా ఉంది కదూ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ వేసుకొని పాపడ్స్ నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తర్వాత రోటీ, నాన్, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు మనం ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతాయి, మనకు పచ్చిగా ఉంటుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఒక ముప్పావు వంతు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ సోంపు, అలాగే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. 2 ఇలాచీలు, అలాగే ఒక 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసేసుకోవాలండి. నువ్వులు మనం చివరగా వేసుకోవాలి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత ఒక 6 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు చివరగా ఇందులో 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మనం కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని జస్ట్ ఆ వేడి మీద ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది, చల్లారి పెట్టేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు తీసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని, ఇక్కడ నేనైతే ఒక అర కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు ఇక్కడ ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. పైన కొద్దిగా కట్ చేసేసుకోవాలి. తెల్ల వంకాయలు అయితే చాలా త్వరగా ఉడికిపోతుంది, కూర కూడా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చాకు తీసేసుకొని ఈ విధంగా మనం గుత్తి వంకాయ కర్రీకి ఈ విధంగా మనం కట్ చేసుకుంటాం కదా అండి, ఇలా కట్ చేసేసుకొని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇదే విధంగా ఆ మిగిలిన వంకాయలను కూడా కట్ చేసేసుకోవాలి. బాగుంటుందండి తెల్ల వంకాయలతో ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ వంకాయ ముందుగా మనం లైట్గా ఫ్రై చేసేసుకొని కర్రీ చేసుకున్నామంటే మనకు త్వరగా అయిపోతుందండి. లేదు మనం మసాలా వేసుకొని కూడా ఆ వంకాయల్లో స్టఫ్ చేసుకొని కూడా అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వంకాయల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, అన్ని వైపులకు ఇలా తిప్పుతూ మనం ఫ్రై చేసామంటే మనకు వంకాయలు త్వరగా వేగిపోతాయి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయలన్నింటిని కూడా తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ మనం హడావిడిగా ఉంటాం కాబట్టి ఈ విధంగా మనం క్విక్గా ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ లోపల ఈ ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ కూడా చల్లారిపోయాయి. అవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని చూడండి, మరీ మెత్తగా కాకుండా అలాగని బరుగ్గా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఉందండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసి వేసుకొని వీటిని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం ఉల్లిపాయను కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, లేదు ఈ విధంగా మనం పోపులో వేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా పట్టాం కదా, అందులో కావాలంటే అల్లము వెల్లుల్లి కూడా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు 2 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొద్దిగా మిక్సీ పట్టేసేసుకొని ఆ ప్యూరీ లాగా వేసుకున్నామంటే మనకు ఆ గుత్తి వంకాయ మసాలా కర్రీలో గ్రేవీ అనేది బాగా వస్తుంది. లేదు ఒక్కొక్కసారి మనం డైరెక్ట్గా టమాటోని ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నేను మసాలా పేస్ట్ చేసి పెట్టాను కదా, అది కూడా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఇందులో మనం పల్లీలు, నువ్వులు అవన్నీ వేసాం కదా, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలండి. మనం ఎండుమిర్చి అక్కడ వేయించి మిక్సీ పట్టాము, మళ్ళీ కూడా కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసామంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా మిక్సీ జార్లో ఉన్న నీళ్లు వేసుకొని ఇంకొంచెం మామూలు నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు బాగా అదంతా కూడా ఫ్రై అయిపోయింది కదా, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ వంకాయలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు ఆల్మోస్ట్ వంకాయలు బాగా వేగిపోయాయి, అలాగే ఈ మసాలా అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న గ్లాస్ నీళ్లు వేసేసుకోవాలి. ఇంకా అవన్నీ బాగా వేగిపోయాయి కాబట్టి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించుకున్నామంటే మనకు కర్రీ అనేది దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, కర్రీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఒక half teaspoon garam masala powder వేసేసుకోవాలి. చివరగా ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ వంకాయ అనేది నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. అంత బాగా మనకు పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఫైనల్గా కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని, అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకొని వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది, ఆ పచ్చి కరివేపాకు వేస్తాం కదా చివరిగా, మంచి వాసన చాలా బాగుంటుంది.
అంతే అండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీలో కూడా మనం పేస్ట్ అనేది మార్చి చేసుకుంటూ ఉంటామండి. సూపర్గా ఉంటుంది. చూడండి, గ్రేవీ కరెక్ట్గా వచ్చింది. అలాగే వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వేడి వేడి రైస్లో ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ వేసుకొని, ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకొని పాపడ్స్ ఫ్రై చేసుకొని, అలాగే పప్పుచారు కానీ మిరియాల చారు మన ఛానల్లో ఉన్నాయి చూడండి, వాటి కాంబినేషన్తో ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.